Chandragupta Maurya.
అద్భుతం! నాకు నిజంగా తెలీదు వస్త్రకళలో కూడా తనకి ఇంత ప్రావీణ్యం ఉందని.
ధనానంద, ఇది నువ్వేనా?
ఏంటి ఆయమ్మా, మీరు మీ ధనానందుణ్ణి ఇంత తక్కువగా అర్థం చేసుకున్నారా? అద్భుతమైన కళని, కళాకారుణ్ణి ప్రశంసించడం కూడా చేతకానివాడని.
తప్పకుండా ప్రశంసించాలి.
వదలండి నన్ను, వదలండి! నేనేం చేశాను? వదలండి!
ఈ వస్త్రం ఎవరిదో గుర్తుపట్టగలవా? చాలా సంవత్సరాల క్రితం నువ్వు పదమూడు రోజుల పాటు సూతకం పెట్టావు. అది నీ కొడుకు మరణించాడని నీకు గుర్తుంది కదా? నువ్వు మొత్తం అతని బట్టలన్నీ, అతని బొమ్మలన్నీ దానం చేశావు. ఇలా చూడు, ఈరోజు నాకు ఏం దొరికిందో. స్వయంగా నీ స్వహస్తాలతో చేసిన ఒక వస్త్రం, అది కూడా మరణించిన నీ పుత్రుడు కోసం. ఒకవేళ అతను జీవించుంటే ఈ రోజుకి సుమారుగా
దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలు.
ఆ మరణించిన కుమారుడి కోసం ఇలాంటి అందమైన వస్త్రాన్ని తయారు చేసింది. అయితే నువ్వు పిచ్చిదానివేమీ కాదే. అలాంటప్పుడు నీ కుమారుడు చనిపోలేదన్నమాట. అంటే నువ్వు మమ్మల్ని ఇన్నాళ్లుగా పిచ్చివాళ్లుగా మార్చావన్నమాట. అయితే మాకు అబద్ధం చెప్పావా?
అందరికీ తెలుసు నా పుత్రుడు చనిపోయాడు.
మొండిదానివి, మహా మొండిదానివి. అయితే మరి వస్త్రం ఎవరిది?
మీరేదో లేనిపోనిది పుట్టిస్తున్నారు. నాకు నిజంగా తెలీదు ఆ వస్త్రం ఎక్కడి నుంచొచ్చిందో.
రాజభవనంలో ఒక అపరిచిత వస్త్రం కనపడిందంటే అందరికీ అనుమానం వస్తుంది. అది అశుభం, లేదంటే కుట్ర. మైత్రి, సైనికులకు చెప్పు ఈడ్చుకుంటూ తీసుకెళ్లి వంటగదిలో పడేయమని. నిన్న దీని కాళ్ళు కాల్చాను, ఈ రోజు దీని చేతులు కాలుస్తాను. ఇది ఆ వస్త్రాన్ని తయారు చేసింది.
వద్దు వద్దొద్దొద్దొద్దొద్దు, ఇంత హింస! ఒక అసహాయురాలిని, ఎన్నో బాధల్లో ఉన్న స్త్రీని ఇంత దారుణంగా హింసించాలా? వద్దు, అది మంచి పని కాదు. ఎంతో బలంగా ఆ వస్త్రం తన పుత్రుడిది కాదని తను వాదిస్తుంది కదా.
వాడెప్పుడో పంచభూతాలలో కలిసిపోయి భస్మం అయిపోయాడు. అవునా మురా? అసలు ఈ వివాదాలన్నింటికీ కారణం ఈ వస్త్రమే. సైనిక, కనుక ఈ వస్త్రమే లేకపోతే అనుమానం అనేది కూడా ఉండదు.
వద్దు వద్దు, వదలండి. దాన్ని కాల్చడం ఆపండి. దాన్ని కాల్చకండి. వద్దు, వదలండి.
ఆయమ్మా, మీరు నా చిన్నప్పుడు నాకు ఒక కథ చెప్పేవారు కదా? ఆ, హోలికా కథ. హోలిక కాలిపోతుంది, ప్రహ్లాదుడు రక్షింపబడతాడు. ప్రహ్లాదుడు ఎటువైపు ఉన్నాడు? సత్యం వైపు. వస్త్రం కాలిపోయింది. అయితే సత్యం మన సమక్షంలో అవమానంతో మోకాళ్ల మీద కూర్చుంది. ఈమె పుత్రుడు బతికే ఉన్నాడు. కాకపోతే ఎక్కడున్నాడు పిప్లిబాన్ యొక్క రాజకుమారుడు?
నాకు తెలీదు. ఈ పన్నెండు సంవత్సరాలు తన్నెప్పుడు చూడలేదు. నాకేం తెలీదు తను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో.
ఎన్ని ప్రశ్నలు, ఇంత ఆవేదన, అది సమ్రాట్ సమక్షంలో. లేదు లేదు లేదు. ప్రజల ప్రతి సమస్యని, ప్రతి బాధని తొలగించడం అనేది సామ్రాట్ బాధ్యత అవుతుంది. నేను నిన్ను ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను. నేను నీ పుత్రుణ్ణి నీ దగ్గరికే రప్పిస్తాను. అంతేకాదు, నీ సమస్యలన్నీ, నీ వేదనని, వాటితో పాటు నీ పుత్రుణ్ణి కూడా అంతం చేస్తాను. ఇక అదే దండనవుతుంది. నీ పాపాలకి, నీ అబద్ధాలకి, నీ మోసాలకి, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న వీటన్నిటికీ శిక్ష. నువ్వు చేసిన నేరాలన్నింటికీ నీ పుత్రుడు ఘోరమైన శిక్షను అనుభవిస్తాడు. మృతి చెందిన నీ పుత్రుడు భస్మం చుట్టానికి వెళ్ళేటప్పుడు అప్పుడి వస్త్రాన్ని తీసుకెళ్లి అందంగా వాడి మీద కప్పు.
చింతించుకు ధనానంద, నీలాంటి సమర్థుడైన రాజు ఆ అనామక బాలకుణ్ణి వెతికి పట్టుకోగలడు. అత్యంత త్వరలోనే నీ సమక్షానికొస్తాడు.
ప్రణామాలు మహారాజా. ఆ బానిస బాలకుడు ఒకరోజు రాజకుమారుడిగా ఉండడానికి మీరిచ్చిన అవకాశాన్ని తిరస్కరించాడు.
అతను పారిపోయాడు, ఎందుకంటే తను నిర్భయుడు. అసలు ఒక బాలకుడే నీ అధికారానికి గాని నీ స్థాయికి గాని ఏమాత్రం భయపడలేదు. అలాగే నా పుత్రుడు కూడా నీకెప్పటికీ భయపడడు. తను పారిపోడు కూడా. అతనొస్తాడు, తప్పకుండా వస్తాడు ధనానంద. మీ అందరి చిత్తులు కూడా పేర్చి భస్మం చేస్తాడు, భస్మం.
భద్రసాల్, వినిపించట్లేదా నీకు? ఒక దాసి నాకు సవాలు విసిరింది. నాకా దాసుడు కావాలి. నేను మాటిచ్చినట్టుగా వాణ్ణి ఒక్కరోజు కోసం రాకుమారుణ్ణి చేస్తాను.
తక్షణం ఈ దాసిని తీసుకువెళ్లి చీకటి కారాగారంలో పడేయండి. తనకి ఎలాంటి ఆహారం గాని నీళ్లు కానివ్వద్దు.
మీరందరూ ఆ బానిస బాలుణ్ణి చూశారు. పాటలీపుత్రంలో ఉన్న వాళ్ళందరూ చూశారు. అందుకే రాజ్యం అంతటా దండోరా వెయ్యండి. ఆ బాలకుడు ఏ మూల దాక్కున్నా సరే వెతికి తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టండి.
మీకు అవసరం లేదు.
మీరు నన్ను క్షమించాలి. అది ఈ రాజ్యాన్ని చూసి నేను కొంచెం భయపడి పారిపోయాను. తర్వాత నేను ఆలోచించింది ఏంటంటే నేను సామ్రాట్కి అపమానం చేసినట్టు. అందుకనే నేను మహారాజు ఇచ్చిన అవకాశాన్ని స్వీకరిస్తున్నాను. నేను ఒక రోజు కోసం మగధకు రాజకుమారుణ్ణవుతాను.
అన్ని వస్తువుల మీద నూనెను చిందరవందరగా చిమ్మి నష్టపరిచాడు ఆ దుష్టుడు. రానివ్వండి ఆ ఒక్కరోజు రాకుమారుణ్ణి. వాడి తోలు ఒలిచివాడి ఒక్కొక్క ఎముకని విరగొట్టకపోతే అసలు నా పేరు లుబ్ధక్కే కాదు.
నీ నష్టానికంతటికీ నేను పరిహారాన్ని చెల్లిస్తాను లుబ్దాక్.
చూడ్డానికి మీరు చాలా చిన్న వ్యాపారిలా కనిపిస్తున్నారు. ఇక్కడ పెద్ద వ్యాపారం చెయ్యాలన్నా మిగతా అన్నిటికీ మీకు అనుకూలంగా ఉండటానికి మీకు ఏం కావాలో చెప్పండి. ఏయ్, మీరు వెళ్ళండి.
నీవనుకునేదేమీ కాదు, కేవలం ఒక సమాచారం కావాలి నీ బానిస చంద్రగుప్తుడి విషయంలో.
చంద్రగుప్తుడా? వాడి పేరే ఎత్తద్దు. బానిసలందరినీ కూడా చెడగొట్టేశాడు వాడు. మీరెవరినైతే నమ్మకూడదో అలాంటి వాడే వాడు. వాణ్ణి అదుపులో ఉంచడం అనేది అసంభవం.
నేను అర్థం చేసుకోగలను. అయితే అతన్ని అదుపు చేయడం అంత అసాధ్యమైతే అతనింకా మీ దగ్గర ఉండడం ఎలా సాధ్యమైంది? ఎందుకు ఇక్కడి నుంచి పారిపోలేదు? మీ బానిసగా ఎందుకుంటున్నాడు?
వాడు నా బానిస కాదు. వాడి తల్లి మీద ఉన్న ద్వేషంతో వాడిక్కడ నాతో ఉంటున్నాడు. వాడిలో ఉన్న ఆ ద్వేషమే వాడిని నాకు దగ్గర అయ్యేలా చేసింది.
ద్వేషమా? అతనెప్పుడూ తన తల్లి చేతి గాజుని తనతో పాటు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడు కదా.
చూడటానికి మీరు పెద్ద జ్ఞానిలా అనిపిస్తున్నారు. అయితే మీరేమీ అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రేమ కన్నా ఎక్కువగా ద్వేషం హృదయానికి దగ్గరగా ఉంటుంది. నిరంతరం చంద్రగుప్తుడు ఆ గాజును తనతో పాటే ఉంచుకుంటాడు. ఎందుకంటే ఏ తల్లైతే ధనానికి ఆశపడి తను నమ్మేసిందో ఆ తల్లి మీద తను తీర్చుకోవలసిన పగ ఎప్పుడూ గుర్తు రావటానికి. ద్వేషం ఏ వ్యక్తి వివేకాన్నైనా నాశనం చేస్తుంది. అందుకు సాక్ష్యమే చంద్రగుప్తుడు.
లుబ్ధాక్, నువ్వు నాకు నిజం చెప్పకపోతే నేను ఇప్పుడే ఇక్కడ ఉన్న వాటిని కాల్చి నాశనం చేస్తాను.
ఆగు, నేను నీకు చెప్పేస్తాను. నీ తల్లి రాజమందిరంలో ఉంది. వాడు తన తల్లిని వెతుక్కుంటూ రాజమందిరానికి వెళ్ళాడు.
ఏంటి, రాజ్మహల్కెందుకు? తన తల్లిని ఎలా కనిపెట్టగలుగుతాడు?
రూపాన్ని చూసి వాడు ఎలాగైనా కనిపెట్టగలడు. వాడికి ఆ తెలివితేటలున్నాయి. అయితే సమ్రాట్ ధనానంద తన సంరక్షణలో ఉంచుకుని తన తల్లిని రాజమందిరానికి రాణిని చేయాలనుకుంటున్నారు. అయితే ఆ మూర్ఖుడు ఆ మందిరానికి వెళ్ళాడు. ఆ దుష్టుడు అక్కడికి వెళ్ళి ఎలాంటి సమస్య సృష్టిస్తాడో ఏంటో.
సమస్యలను చంద్రగుప్తుడు ఎందుకు కొని తెచ్చుకుంటున్నాడో?
ప్రణామాలు అగ్రజ. నేను కొంతమంది బ్రాహ్మణులకు ఆదేశం ఇచ్చాను, మీ ఆరోగ్యం కుదట పడడానికి యజ్ఞం నిర్వహించమని. ఈ పుష్పాలు తమరిని బాగు చేయడానికి మేము తెప్పించాం.
నాలో రగులుతున్న ఈ ఆగ్రహ జ్వాల ఈ పుష్పాలతో సుగంధంతో శాంతిస్తుందా, లేదంటే బ్రాహ్మణులు యజ్ఞంతో శాంతిస్తుందా? నాకు శాంతి లభించేది కేవలం ప్రతీకారంతోనే.
మీకేమైనా మతి భ్రమించిందా సోదరా? అయినా మొదటిగా మీరు సామ్రాట్ శిరస్సును దొంగలించే దుస్సాహసం చేశారు. మీ వేలిని కోల్పోయినా కూడా మీకింకా జ్ఞానోదయం కలగట్లేదా? మళ్ళీ సామ్రాట్ మీద ప్రతీకారం తీర్చుకోవాలంటున్నారు. మీరు గనుక నా మాట వినకపోతే నేనెప్పటికీ మీతో ఉండను.
నా ప్రతీకారం ధనానందుడి మీద కాదు, ఆ బానిస బాలుడి మీద నేను ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను. వాడే వాడు వెలికి తీసిన కారణమే నేను నా వేలిని కోల్పోవడానికి కారణమైంది.
ఇదే ఆ దొంగతనానికి సాక్ష్యం మహారాజా.
ఆ కారణం వల్లే ధనానందుడి దృష్టిలో నాకున్న గౌరవాన్ని, దాంతోపాటు నా వేలు రెండింటినీ కోల్పోయాను.
నేను కూడా విన్నాను, సామ్రాట్ ఆహ్వానం మీద ఆ బానిస ఒక్కరోజు మహల్లో ఉండడానికి రాబోతున్నాడని.
విన్నావు కదా, అందుకే నేను అనుకుంటున్నాను నువ్వు నేను ఒక్కటవ్వాలని. అంతేకాదు, ఆ రోజే వాడి జీవితానికది అంతిమ రోజు కావాలి. నాకు ఆ బానిస అంతమవడం కావాలంతే సోదరా. నీ అన్నయ్య కోసం నువ్వు ఆ పని చేయలేవా?
నాకు తెలుసు నీ తల్లెక్కడుందో కనిపెట్టడమే నీ జీవిత లక్ష్యమని. కానీ రాజ్మహల్కి వెళ్ళి వెతకడం అనేది కష్టాల్ని కొని తెచ్చుకోవడమే అనుకుంటున్నాను.
మీ అమ్మ అక్కడ ఉండకపోవచ్చేమో చంద్ర. నాకేమనిపిస్తుందంటే అక్కడికి వెళ్ళడానికి అసలైన కారణం తెలిసిపోతుందేమోనని. అయితే
ఒకవేళ తను అక్కడే ఉంటే ఈ అవకాశం నేను వదులుకోలేను. నేను రాజభవనానికి వెళ్లాల్సిందే.
నువ్వు తప్పకుండా వస్తావు చంద్ర. ఈ కష్టాల్ని, ఈ బాధల్ని తొలగించడానికి తప్పకుండా వస్తావు. నువ్వు తప్పకుండా వస్తావు, తప్పకుండా వస్తావు చంద్ర.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఆచార్య?
భావి సామ్రాట్ని రక్షిస్తాను. మహల్కి వెళ్లాలనే నిర్ణయం తీసుకుని చంద్రగుప్తుడు సమస్యల్ని కొని తెచ్చుకోబోతున్నాడు. నేనతన్ని ఆ ప్రమాదం నుంచి ఎలాగైనా బయటికి తీసుకురావాలి.
చంద్ర, అక్కడ మీ అమ్మ కనబడితే అప్పుడు నువ్వేం చేస్తావు?
ఆవిడ నా తల్లి అని చెప్పుకునే అర్హతని దూరం చేస్తాను. తన నిజస్వరూపాన్ని బయటపెట్టి తను ఎందుకు ఈ పాపం చేసింది అని అడుగుతాను. నన్ను ఒక బానిసనే చెయ్యాలి అనుకుంటే నాకు జన్మనెందుకిచ్చిందే?
ఏంటి, నువ్వు అందరి ముందు మీ అమ్మని అవమానించాలనుకుంటున్నావా? నువ్వు అలాంటివాడివి కాదు చంద్రగుప్త.
తనకి అలానే కావాలి. నేను ప్రతి ఒక్కటి చేస్తాను. దానివల్ల తనకి అవమానం కలగాల్సిందే. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి సంతోషం అనేదే లేదు. నన్ను జన్మనిచ్చిన ఒక పుత్రుణ్ణి తను అమ్మేసింది. అది కూడా కేవలం కొంచెం ధనం కోసం. తను చేసిన తప్పులన్నిటికీ తను మూల్యం చెల్లించాల్సిందే.
ఆ రాజ్మహల్ అత్యంత విశాలంగా ఉంటుంది చంద్ర. ఎంత విశాలంగా అంటే కేవలం రాజ్మహల్ మొత్తం తిరిగి చూడడానికే వారాలు పడుతుంది. వేల మంది జనాలుంటారు అక్కడ. అలాంటప్పుడు కేవలం ఒకే రోజులో మీ తల్లిని అక్కడ ఎలా కనిపెడతావు?
లుబ్ధక్ చెప్పిన దాని ప్రకారం తను రాజభవనంలో సాధారణ మహిళ కాదు, సామ్రాట్ ధనానందుడి స్నేహితురాలు. ఒక రాణిగా గౌరవాన్ని పొందుతుంది. అలాంటప్పుడు రాణిని వెతకడం అంత కష్టమేం కాదు.
ఆమె ఎలా ఉంటుందో కూడా నీకు తెలియదు కదా చంద్ర. అంతేకాక అంత సులభంగా కనపడుతుందని నువ్వు అనుకుంటున్నావా? మరి తను నువ్వు ఎలా గుర్తుపడతావు? ఇదంతా ధనానంద సమక్షంలో ఉండగా ఎలా జరుగుతుంది?
నేను ఊహించగలను. ఆ సామ్రాట్ ధనానందుడు నన్ను ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాడు. నేను బలంగా నమ్ముతున్నా నాకు సమీపంలోనే ఉంటాడని. అందుకని నేను అక్కడ ఏం చేస్తాను అంటే, తనే మా అమ్మని నా దగ్గరికి తీసుకొని వచ్చేలా చేస్తాను.
ఒకసారి ఆలోచించు చంద్ర, కష్టమైన సవాలిది.
లక్ష్యం పెద్దదైతే అప్పుడు ఆటంకాలు కూడా పెద్దగానే ఉంటాయి. సంవత్సరాల నిరీక్షణ అంతం చేయడానికి నేను ఎలాంటి ఆటంకమైనా ఎదుర్కొంటాను. నేను వస్తున్నానమ్మా, కర్మ ఫలితం చూపిస్తాను.
అదృష్టం కాదు, అతని తెలివితేటలే అతన్ని ఒకరోజు రాజకుమారుని చేస్తాయి.
ఆగు చంద్రగుప్త, ఈ రాజమహల్లో మృత్యువు నిశ్చయం.
నేనొకసారి అనుకున్నాక దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
మొండివాడైన శిష్యుడి జీవితం ప్రమాదంలో ఉంది. గురువు chanakya ఎలా కాపాడారు అతని ప్రాణాన్ని?